Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో భాషాంశాలలో వ్యాకరణం గురించి తెలుసుకుందాం. వ్యాకరణము మొదటిది వక్రతములు. వంకరగా పలుకబడు అక్షరాలను వక్రతములు అంటారు. ఉదాహరణకు ఏ ఏ, ఓ ఓ. రెండవది వక్రతమములు. మిక్కిలి వంకరగా పలుకబడు అక్షరాలను వక్రతమములు అంటారు. ఉదాహరణకు ఐ, ఔ. క, ఖ, గ, ఘ, ఇన్య దీనిని కా వర్గం అంటారు. చ, ఛ, జ, ఝ, ఇణి దీనిని గా వర్గం అంటారు. ట, ఠ, డ, ఢ, ణ దీనిని టా వర్గం అంటారు. త, థ, ద, ధ, న దీనిని తా వర్గం అంటారు. ప, ఫ, బ, భ, మ దీనిని పావర్గం అని అంటారు. క, చ, ట, త, ప ఈ అక్షరాలను పరుషములు అని, గ, జ, డ, ద, బ అనే అక్షరాలను సరళములు అని, ఇన్య, ఇణి, ణ, న, మ అనే అక్షరాలను అనునాసికములు అని, ఖ, ఘ, చ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ అనే అక్షరాలను మహాప్రాణాలు అని, స, ష, స, హ అనే అక్షరాలను ఊష్మములు అని, య, ర, ల, వ, ళ బండిరాలను అంతస్థాలు అని అంటారు. మూడవది పరుషములు. కఠినముగా పలుకబడు అక్షరాలను పరుషములు అంటారు. ఉదాహరణకు క, చ, ట, త, ప. నాలుగవది సరళములు. సులభముగా పలుకబడు అక్షరాలను సరళములు అంటారు. ఉదాహరణకు గజడ దబ. ఐదవది అనునాసికములు. నాసికము అంటే ముక్కు అని అర్థము. కాబట్టి ముక్కు సహాయంతో పలుకబడు అక్షరాలను అనునాసికములు అంటారు. ఉదాహరణకు ఇన్య, ఇణి, ణ, నా, మ.
ఆరవది అంతస్థాలు. అంగిలి సాయంతో పలికే అక్షరాలను అంతస్థాలు అంటారు. ఉదాహరణకు యా, రా, లా, వా, ళా, బండిరా. ఏడవది ఊష్మములు. ఊది పలుకబడు అక్షరాలను ఊష్మములు అంటారు. ఉదాహరణకు స, ష, సా, హ. ఎనిమిదవది ద్విత్వాక్షరము. ఒక హల్లుకు అదే హల్లును ఒత్తుగా ఇచ్చినచో దానిని ద్విత్వాక్షరము అంటారు. ఉదాహరణకు కాకి కావత్తు, గాకి గావత్తు, యాకి యావత్తు, పాకి పావత్తు మొదలగునవి. తొమ్మిదవది సంయుక్తాక్షరము. ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా ఇచ్చినచో దానిని సంయుక్తాక్షరము అంటారు. ఉదాహరణకు రా అనే హల్లుకు యా అనే హల్లును, పా అనే హల్లుకు మా అనే హల్లును, తా అనే హల్లుకు సా అనే హల్లును, గా అనే హల్లుకు రా అనే హల్లును ఒత్తుగా ఇచ్చాము. ఈ విధంగా ఒక హల్లుకు వేరొక హల్లును ఒత్తుగా ఇస్తే దానిని సంయుక్తాక్షరము అంటారు. పదవది సంశ్లేషాక్షరము. ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లులు ఒత్తుగా ఇచ్చినచో దానిని సంశ్లేషాక్షరము అంటారు. ఉదాహరణకు రా అనే హల్లుకు షా, యా అనే హల్లులను ఒత్తుగా ఇచ్చాము. షా అనే హల్లుకు టా, రా హల్లులను ఒత్తుగా ఇచ్చాము. తా అనే హల్లుకు స, నా అనే హల్లులను ఒత్తుగా ఇచ్చాము. స అనే హల్లుకు తా మరియు రా అనే హల్లులను ఒత్తుగా ఇచ్చాము. ఈ విధంగా ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లులను ఒత్తుగా ఇస్తే వాటిని సంశ్లేషాక్షరములు అంటారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.